అంటే మార్కెట్లో కామన్గా ఎంతకు దొరుకుతుంది కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్? మన దగ్గర అయితే ఎంతకు, మీరు ఎంతకు విక్రయిస్తున్నారు?
ఇప్పుడు ఉన్న మార్కెట్లో 150కి దొరుకుతుంది వాళ్ళకి.
ఓకే,
మా దగ్గర మేము 200కు కిలో మేము అమ్ముతున్నాం.
200కు కిలో మీరు, అంటే వ్యత్యాసం ఒక 50 రూపాయలు మాత్రమే అంతే.
అది కూడా ఎందుకంటే పట్టిన దానికి 50 రూపాయలు కూడా పట్టిన దానికి, పొట్టు తీసి పట్టిన దానికి 50 రూపీస్ అంతే తప్పించి మేము దీనిలో ఏం ఎక్కువ లాభం ఆశించట్లేదు.
ఓకే, అంటే మీరు ఎవరికైనా కావాలని అంటే హోల్సేల్గా ఇస్తారా, అమ్ముకోవడానికి పట్టిస్తారా?
100% ఇస్తాం సార్. ఎట్లా అంటే అట్లా వాళ్ళకు వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఏదైనా ఫంక్షన్ ఉంది, ఎక్కువ ఏంటంటే ఒక్కరోజు ముందు పట్టించుకొని వాడుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
ఒక వారం రోజులు పట్టే కొంచెం స్మెల్ పోతుంది దాన్ని. ఎక్కువ మట్టుకు ఏంటంటే చాలామంది తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఆ క్యాటరింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, సార్ మాకు ఇట్లా మాకు రేపు పెళ్ళి ఉంది, ఎల్లుండి పెళ్ళి ఉంది అని చెప్పి ఫోన్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఒక్కరోజు ముందే తీసుకెళ్తారనమాట వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు.
వాళ్ళు మన దగ్గర అంటే రోజులు గడిచిన కొద్దీ దాని స్వచ్ఛత తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది అనమాట. ఒక్కరోజు 2 రోజులు ముందుగా తీసుకెళ్తుందంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది అట్లా అనమాట.
ఈ రా మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి సమకూర్చుకుంటున్నారు మీరు? అంటే హైదరాబాద్ ప్రాంతంలో?
హైదరాబాద్ నుంచే తెచ్చుకుంటాం సార్. ఇక్కడ మనం లోకల్లో మనకు పడవడాయించది.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఉన్న ధరకు ఎక్కువ ఇస్తారు. 10 రూపాయలు మాకు మిగలాలంటే మేము హైదరాబాద్ నుంచే తెచ్చుకోవాలి.
ఈ యూనిట్ నుంచి ఒక రోజులో ఎంత ఉత్పత్తి చేయొచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్? అంటే యూనిట్ మొత్తం ఉంది కదా ఇక్కడ మిషనరీ, దీని ద్వారా రోజు దాదాపుగా ఎంత పట్టొచ్చు?
ఒక 2 క్వింటాల వరకు పేస్ట్ తయారు చేయొచ్చు.
2 క్వింటాల వరకు.
2 క్వింటాల వరకు పేస్ట్ తయారు చేయొచ్చు,
ఈ ఉన్న మిషనరీ తోటి రోజుకు 2 క్వింటాలు ఉత్పత్తి చేయొచ్చు.
ఈజీగా చేయొచ్చు.
అంటే ఇలాంటి వ్యాపారం ఇప్పుడు మన వీడియో చూసిన తర్వాత కొందరికి ఏమనిపిస్తుంది అంటే, నేను కూడా మార్కెట్లో ఏదైనా ఒక వ్యాపారం చేయాలని అనుకున్న యువతకు నేను కూడా ఇట్లాంటి యూనిట్స్ ప్రారంభించి, అంటే నేనున్న ప్రాంతంలో నేను ప్రారంభించి నేను ప్రజలకు స్వచ్ఛమైన పదార్థాలను ఇస్తూనే వ్యాపారం చేయాలని అనుకుంటారు. వాళ్ళకి ఏమని సలహా చెప్తారు? అంటే ఇట్లాంటి మిషన్ ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు, ఎట్లా సమకూర్చుకోవచ్చు?
వాళ్ళకి 100% మా నుంచి మా సహకారం ఉంటుంది సార్.
ఓకే,
ఎందుకంటే మా ఉద్దేశం కూడా ఏంటంటే జనాలకు మంచి ఫుడ్ ఇవ్వాలనే ఆలోచనతో మేము పెట్టినాం. ఎవరైనా సరే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అవసరమైతే ఇక్కడికి వచ్చి ఈ మిషనరీ చూసి మేము చేసుకోగలుగుతాం అన్నప్పుడే పెట్టుకోవాలి. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేపు పొద్దుగాల పెట్టిన తర్వాత ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ మేము దాని స్ట్రగుల్ అనుభవించినాం.
అవును
దాని బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇలా సాధక బాధకాలు ఏంటి, మార్కెట్ ఎట్లుంటుంది అనేది మాకు తెలుసు కాబట్టి చూసుకున్న తర్వాత మేము నెగ్గగలుగుతాం అనుకున్నప్పుడే పెట్టుకోవాలి.
అవును అవును.
ఎందుకంటే దాని తర్వాత పెట్టుకున్న తర్వాత లక్షలు లక్షలు పెట్టి దాన్ని మిత్తిపోతుందంటారు, అవటి ఒకటి అంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళకు ఏదైతే ఇక్కడ నచ్చుతుందో, వాళ్ళకి ప్రోడక్ట్ ఏదైతే ఉన్నదో మాకు కావాలి, మేము ఇందులో ఎంటర్ అవుతామంటే దానికి 100% మేము సహకారం చేస్తాం సార్.